టాలీవుడ్ నటి ప్రగ్యా జైస్వాల్ తన తాజా ఫోటో షూట్తో సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఈ ఫోటోలు వైరల్ అవుతుండగా, కొందరు నెటిజన్లు ఆమెను ట్రోల్ చేస్తున్నారు. ప్రగ్యా జైస్వాల్కు మరిన్ని అవకాశాలు రావాలని కోరుకుందాం. హీరోయిన్ ప్రగ్యా జైస్వాల్ గురించి పరిచయం అవసరం లేదు. ప్రగ్యా జైస్వాల్ కంచె చిత్రంతో టాలీవుడ్లో గుర్తింపు పొందింది. ఆ మూవీ ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. కానీ ఆ చిత్రంలో ప్రగ్యా జైస్వాల్ ట్రెడిషనల్ లుక్కి ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. ఆ తర్వాత కొన్ని చిత్రాల్లో ప్రగ్యా జైస్వాల్కి అవకాశాలు దక్కాయి. గుంటూరోడు, జయ జానకి నాయక, నక్షత్రం లాంటి చిత్రాలలో ప్రగ్యా జైస్వాల్ నటించింది కానీ ఆమెకి హిట్ మూవీ పడలేదు. ప్రగ్యా జైస్వాల్కి ఫస్ట్ బ్రేక్ లభించింది బాలకృష్ణ అఖండ చిత్రంతోనే. అఖండ మూవీ ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. అఖండ మూవీ హిట్ అయినప్పటికీ మంచి అవకాశాలు రాలేదు. తిరిగి మళ్లీ బాలకృష్ణ డాకు మహారాజ్ చిత్రంలో అవకాశం దక్కించుకుంది. ఆ మూవీ కూడా విజయం సాధించింది. కానీ దర్శకులు ఎందుకనో ప్రగ్యా జైస్వాల్ని తమ చిత్రాల్లో తీసుకునేందుకు ఆసక్తి చూపడం లేదు. అందం, అభినయం పుష్కలంగా ఉన్న నటి ప్రగ్యా జైస్వాల్. అవకాశాలు రావడం లేదని ఇటీవల ప్రగ్యా జైస్వాల్ సోషల్ మీడియాలో శృతించేలా గ్లామర్ షో మొదలు పెట్టింది. బికినీలో కనిపిస్తున్న ఫోటో షూట్స్ షేర్ చేస్తోంది. తాజాగా ప్రగ్యా జైస్వాల్ మోనోకిని ధరించి గ్లామరస్ ఫోటోషూట్ చేసింది. ఈ ఫోటో షూట్లో ప్రగ్యా జైస్వాల్ గతంలో ఎన్నడూ లేని విధంగా గ్లామరస్గా కనిపిస్తోంది. దీంట్లో నెటిజన్లు కొందరు ప్రగ్యా జైస్వాల్ని ట్రోల్ చేస్తూ కామెంట్ చేస్తున్నారు. అవకాశాల కోసమే ప్రగ్యా జైస్వాల్ ఇలాంటి ఫోటో షూట్స్ చేస్తోంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రగ్యా జైస్వాల్ మరోసారి బాలకృష్ణ సరసన అఖండ రెండు చిత్రంలో నటిస్తోంది. ప్రగ్యా జైస్వాల్ కెరీర్లో ఎదుర్కొంటున్న సవాళ్లను ఈ ఘటన ప్రతిబింబిస్తుంది. తన అభినయంతో ప్రేక్షకులను మెప్పించేందుకు ఆమె కృషి చేస్తూనే ఉందని ఆశిద్దాం.